Dhee Jodi. Hi, hello and welcome. Very very good evening. Dhee Jodi డాన్సే కాదు అంతకు మించి.
ఏంటి ఎంత హ్యాపీగా ఉన్నాను అనుకుంటున్నారా? ఈ రోజు నాకు నా సావిత్రికి శోభనం. నా సావిత్రి వచ్చేస్తుంది. ఇవాళ మంచం కాళ్ళు ఇరిగిపోవాలంతే. నా సావిత్రి
ఏంటి నేను ఎక్కడికి వచ్చాను? డీసెట్ మొత్తం మారిపోయింది ఏంటి? మంచం ఏంటి?
సావిత్రి మావయ్య గారు మీరు వచ్చారేంటి మీ అమ్మాయిని పంపించకుండా?
మావయ్య గారా?
లేకపోతే మద్రాసు సీఎం గారా మీరు? మావయ్య గారు మూడు గంటల నుంచి వెయిట్ చేస్తున్నా, త్వరగా పంపించండి, అసలు తట్టుకోలేకపోతున్నా.
వామ్మో, మొన్నేమో మావయ్య అన్నాడు రేష్మికి, ఇప్పుడేమో నాన్న అంటున్నాడు. రేపొద్దున ఉంటే తాత అనేటట్టున్నాడు. బయలుదేరిపోతే బెటర్.
మావయ్య గారు త్వరగా పంపించండి. అబ్బా సావిత్రి త్వరగా రావే. సావిత్రి ఫస్ట్ నైట్ పాల గ్లాసు లేకుండా పాలేరుతో వస్తావేంటే?
ఏంటి వీడు పాలంటున్నాడు, ఫస్ట్ నైట్ అంటున్నాడు,
నువ్వేం టెన్షన్ పడుకునే ఉన్నా కదా,
ఏంటి చూడ్డానికా?
లాస్ట్ వీకే నువ్వు కొట్టిన దెబ్బకి ఆడికి మైండ్ దొబ్బి వాళ్ళ టీంలోంచి ఓ జోడీని ఎలిమినేట్ చేసుకున్నాడు. ఆయన కోసం కాకపోయినా మన ఢీ జోడీ కోసమైనా మనం వాళ్ళని నటిద్దాం. ఓకే?
ఓకే
నువ్వు సావిత్రి, నేను పాలేరు.
ఓకే పాలేరు.
అయినా పాలేరు ఉండగా <laughs> అమ్మగారికి శోభన ఎలా జరుగుతుంది? <laughs> అయ్యగారు గేదె పాలు ఇవ్వలేదు సార్.
సావిత్రి పాలే దొన్నపొద్దు బిదుగు, దొన్నపొద్దు బిదుగు.
మీరు ఒకసారి అక్కడ రారా? పోనీ మీరు ఇస్తారా? పోనీ మీరు ఇస్తారా?
నేను ఎలా ఇస్తా పాలు?
మరి దున్నపోత ఎలా ఇస్తుంది అయ్యగారు?
లాజిక్కే. పోనీ ఆ గేదెని ఏదో రిక్వెస్ట్ చేసి పాలు తీసుకుంటారా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఓకే ఓకే, నేను బయట ఉండమంటారా?
ఎందుకు ఇక్కడ కుర్చీ వేసుకొని కూర్చోరా చూద్దు కానీ.
చిప్పలు అన్ని సరసాలు.
సావిత్రి నువ్వు రా కూర్చో చెప్తా.
అయ్యగారు ఆ లైట్లు ఆపేయమంటారా?
ఎద్దవట్టి ఇటీలు ఆడొద్దు. ఇక్కడ ఏం పనిరా నీకు? మాట్లాడితే మధ్యలో అవుతారు ఎలా? ఇగో సావిత్రి, మా పెర్ఫార్మెన్స్ మామూలు ఉండదు ఇవాళ. ఇగో ఏంటి దూరం వెళ్ళిపోతావు? మన ఫస్ట్ నైట్ ఇవాళ.
అయ్యగారు పేపర్ పేపర్.
రే
అయ్యగారు పిలిచారా?
ఈ టైంలో పేపర్ ఏంట్రా?
అంటే రేపు పొద్దున్న నాకు పని ఉంది, అందుకని రాత్రి వేసా.
రే నీకు దండం పెడతారా? మాట మాటకి నీ ఏంట్రా ఎంట్రీ ఏంట్రా మధ్యలో? బయటికి వెళ్ళరా, రావద్దు నువ్వు లోపలికి.
పాలే
సావి
ఏయ్ ఆడంటే ఓహో అంటాడు, నువ్వు ఇట్రా. ఇగో సావిత్రి, ఇప్పుడు చూడు నా ఎనర్జీ పెంచుతాను.
అయ్యగారు ఇంతకీ నా జీతం ఎప్పుడు పెంచుతారు?
ఏంట్రా నీ నీ ప్రాబ్లం ఏంట్రా? రే
ఏం లేదు ఏం లేదు, కంటిన్యూ కంటిన్యూ. ఓకే సా ఓ ఓ ఓ
పా
వాడా హుహ అంటున్నా, నాకు అర్థం కావట్లేదే. ఇదిగో నువ్వు మరి టైం వేస్ట్ చేద్దా, నువ్వు కూర్చో చెప్తా నీకు. ఇగో టైం వేస్ట్ చేయదు ఎక్కువ.
అయ్యగారు గేదె పాలిచ్చింది తెమ్మంటారా?
తోడు పెట్టి పెరుగు చేయొచ్చు కదరా, నాకెందుకురా? ఏంట్రా నీ టార్చర్ ఏంట్రా నాకు?
ఏ గంట నుంచి సోది, నేను పాలేరుతో లేచిపోతా.
ఇదేదో కంఫర్టబుల్ గా ఉంది.
భయ్యా ప్రదీప్, రష్మి ఇటు రండి.
ప్రదీప అంటే Pradeep Rashmi.
yeah Rashmi, Dhee Jodi, Sudheer team.
Okay okay బాబు ట్రాక్ లోకి వచ్చాడైతే నువ్వు ఎక్కడ ఉండాలి?
నేను కంట్రోల్లో ఉండాలి, నాకు అర్థమైంది. నేను వెళ్తా.
సావిత్రిని పాలేరుతో
నేను చూడలేదుగా, నా పని లేదుగా.
భయ్యా దీన్ని బట్టి ఏమర్థమైంది?
భగవాన్ అచ్చా కరేతో సాధు బిచ్చా కరేగా.